హలో అండి, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇప్పుడు నేను ఒకసారి కమ్యూనిటీలో ఒక డ్రెస్ నెక్ అయితే పోస్ట్ చేశాను కదా, అది దీనిదే అనమాట. చూడండి, ఇది గోల్డ్ డ్రెస్ అంబ్రెల్లా కటింగ్తో చేసింది. బుగ్గ హ్యాండ్స్ అయితే పెట్టేసి ఇలా కింద చిన్న పట్టిలాగా వేసేసానమాట. ఒకసారి నేను వేసుకొని చూపిస్తా చూడండి. హ్యాండ్ వరకు ఇలా, నాది కాదు కానీ ఇది నాకు సరిపోదు, మీకు చూపించడానికి అలా అయితే వేసుకున్నాను. చూడండి, నెక్ స్కాలప్ డిజైన్తో అలా సింపుల్గా పెట్టేసా. ఇంకా గోల్డ్ చూసారా ఎంత బాగా వచ్చిందో. కింద జిగ్ జాగ్ కూడా వేసానండి, చాలా బాగుందన్నమాట. కాటన్ ఫ్యాబ్రికే ఇది, నా దగ్గరే ఉంటుందన్నమాట. ఇంకా నేను ఇప్పుడు మీకు మూడు రకాల నైటీలు అయితే చూపిస్తాను చూడండి. ఇది రెడీమేడ్ మోడలు. ఫ్రంట్ బటన్స్ అయితే వస్తాయి. ఫ్రిల్ కూడా బటన్స్ పెట్టినాక సైడు అటుపక్క ఇటుపక్క సైడ్ అయితే ఫ్రిల్ ఇచ్చేసి ఇలా రెడీమేడ్ మోడల్లో స్టిచ్ చేశాను అనమాట. షాంపిల్కి ఫస్ట్ అయితే ఒకటి చేయించమని అడిగారు, నేను చేయించాను. చూడండి, చాలా ఫ్రీగా ఉంటుందన్నమాట. కనిపించిందా? చాలా బాగుంది కదా. నెక్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు రోజు మనము నార్మల్గా డిజైన్ చేసే నైటీలే ఇవి రెండు. చూసారు కదా, దానికి దీనికి డిఫరెంట్ ఉంది కదా. ఇంకోటి కూడా ఇట్లనే చేసా బ్యాక్ సైడ్. ఇంకోటి బ్లాక్ నైటీ, ఇది కూడా నార్మల్గా స్టిచ్ చేసింది చూడండి. ఇలా ఇది కూడా నార్మల్దే అనమాట. రెడీమేడ్ మోడల్కి నార్మల్ దానికి చాలా తేడా ఉందండి. ఎక్కువ ఫ్రీ సైజ్గా వచ్చే రెడీమేడ్ మోడలు ఇది కొంచెం సైజుకు తగ్గట్టే వచ్చింది. ఇవి మాత్రం చుట్టూ ఫ్రిల్ నైటీలు చూడండి, మొత్తం చుట్టూ ఫ్రిల్ నైటే, ఫ్రీ సైజ్ నైటీ అండి. దీనికి పాకెట్ కూడా పెట్టేశాను. ఇవన్నీ వేరే ఆర్డర్తో కుట్టినవే. మొత్తం ఆర్డర్ అయితే ఫినిష్ అయిపోయింది. ఎవరి వాళ్ళకు పంపించేశాను కూడా. ఈ వీడియో నేను చాలా రోజుల తర్వాత అప్లోడ్ అయితే చేస్తున్నాను అనమాట. ఈ మోడల్వి నాలుగు నైటీలు అయితే స్టిచ్ చేసాము చూడండి. ఇదో కలర్, ఇది కూడా చుట్టూ ఫ్రిల్ నైటీని, దీనికి కూడా పాకెట్ పెట్టేశాను.
మూడు డిజైన్లకు వేరే వేరే కాస్ట్ అయితే పడింది. ఒక్కో డిజైన్కి ఒక్కో రకం రకం క్లాత్ పడింది కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా పడ్డాయి. అలా నేను కాస్ట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా సపరేట్ చేశాను అనమాట. ఇంకా ఈ ఫ్రిల్ నైటీలు కనిపిస్తున్నాయి కదా, వీటికైతే త్రీ మీటర్స్ కన్నా ఎక్కువే పడిందండి. ఎందుకంటే ఎక్కువ ఫ్రీ సైజు కాబట్టి పెద్ద సైజుకి కొంచెం ఎక్కువ క్లాత్ పడింది కాబట్టి వీటికి నేను కాస్ట్ వేరే రకంగా తీసుకున్నాను. ఇంకా నార్మల్గా స్టిచ్ చేసిన కదా ఆ నైటీలకి టూ అండ్ హాఫ్ మీటర్తోనే కాబట్టి అవి దానికి తగ్గట్టు కాస్ట్ అయితే తీసేసుకున్నాను అనమాట. మొత్తము మూడింటికి డిఫరెంట్ డిఫరెంట్ కాస్టే. రెడీమేడ్ మోడల్ కూడా అంతేనండి, వేరేగానే ఉంటుంది కాస్ట్. స్టిచ్చింగ్ చేసే టైము, వాటికి పట్టే క్లాత్ తీసి చూసే మేము క్లాత్కి తగ్గ డబ్బులు అయితే తీసుకుంటామన్నమాట. మీలో ఎవరికైనా ఇలాంటి ఈ మూడు డిఫరెంట్ నైటీలలో ఏ మోడల్ కావాలన్నా కుట్టించుకోవచ్చు. అన్ని మోడల్స్ నైటీలు నచ్చాయా? చూసారు కదా, అన్ని మోడల్స్ నైటీలు చాలా బాగున్నాయన్నమాట. నీట్గా అయితే స్టిచ్చింగ్ చేసేసాము. ఇప్పుడు నేను నా చీర మీద ఉన్న పెయింటింగ్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ వేయించుకున్న పెయింటింగ్ అనమాట. నేను ఒకటో రెండో సార్లు కట్టుకున్నా, తర్వాత బ్లౌజ్ టైట్ అయిపోయిందని చెప్పేసి పక్కన పెట్టాను. ఇప్పుడు నేను ఒకసారి మీకు పెయింటింగ్ గురించి చెప్పాను కదా, అందుకు చూపించాలని ఈ శారీ అయితే ఇప్పుడు కట్టుకున్నాను. అప్పుడైతే పెయింటింగ్ మీద వర్క్ కూడా వేశారు. ఇప్పుడు నార్మల్గా పెయింటింగ్ వేస్తున్నారు అనమాట. నచ్చితే మీరు కూడా ఎవరైనా ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ మూడు మోడల్స్ నైటీలలో మీకైతే ఏ మోడల్ నచ్చిందో ఒక మెసేజ్ అయితే చేయండి. స్క్రీన్ పైన నెంబర్కి ఆర్డర్ అయితే చేసేసుకోండి. సరేనండి, ఉంటాను.